ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చాలా తేలికైన సరళమైన ఉపాయం. అంటే ఖర్చుతో కూడుకున్నది కాదు, మన వంటగదిలో ఉండే పదార్థంతో చేయగలిగే శక్తివంతమైన ఉపాయం. ఈ ఉపాయాన్ని చేయటం వల్ల కలిగే లాభాలు చెప్తాను. ఎవరికైతే జీవితంలో ధన సమస్యలు ఎక్కువగా ఉండి, గురుబలం తక్కువగా ఉండి, చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తూ ధన రాబడి లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు చేయండి, వారికి ధన రాబడి పెరుగుతుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్నారు, ఎటువంటి లోపము లేదు, కానీ సంతాన ప్రాప్తి కలగడం లేదు, వారు కూడా ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఇలా చేయటం వల్ల అంటే సంతానం కలుగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది, సంతాన యోగం కలుగుతుంది ఈ ప్రయోగం చేయడం వల్ల. అలాగే వివాహానికి సంబంధించి అంటే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, సంబంధాలు చూస్తున్నారు, ఏదో ఒక ఆటంకాలు రావడం, సంబంధం అక్కడితో ఆగిపోవడం ఇలా జరుగుతూ ఉన్నా మీరు ఉపాయం చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల ఆటంకాలు తొలగిపోయి వివాహయోగం కలుగుతుంది. కుటుంబంలో ఎవరో ఒకరు చెడు మార్గంలో వెళ్తూ ఉన్న వారు మనసు మారడానికి కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అంటే పిల్లలు మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, భార్య మాట వినకపోవడం ఇలా జరుగుతూ ఉన్నా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే మీ పిల్లలు చదువు మీద శ్రద్ధ చూపించలేకపోయినా, సరిగా చదవకపోయినా ఈ ఉపాయాన్ని తల్లిదండ్రులు చేయవచ్చు. దీనివల్ల మీ పిల్లలు చదువు మీద శ్రద్ధ కలిగి వారి ఆలోచన విధానం మారుతుంది. అలాగే జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉన్నా ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. అలాంటి ఇబ్బందులు కూడా తొలగిపోయి గురుగ్రహం బలపడుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి టైంలో చేయకూడదు, అదొకటి గుర్తుంచుకోవాలి. ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఇదొకటి నిబంధన. ఈ ఉపాయానికి కావాల్సింది మన ఇంట్లో ఉండే పదార్థం బియ్యం, పచ్చి శనగపప్పు, పసుపు, పసుపు కలర్ దారము, పసుపు కలర్ క్లాత్. ఈ ఉపాయానికి కావాల్సింది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని ఏ రోజు చేయాలి చెప్తాను. మీరు ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు కానీ పౌర్ణమి రోజు కానీ చేయవచ్చు. శుక్రవారం నాడు కానీ పౌర్ణమి రోజు కానీ చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు అంటే చేసే ముందు స్నానం చేసి చేయండి, అదొక్కటి చేస్తే చాలు.
అలాగే మీరు ఈ ఉపాయం చేస్తూ ముందు ఎవరికి చెప్పకుండా చేయండి. అంటే మీరు ఈ ఉపాయం చేస్తున్నా అని ఎవరికి చెప్పకూడదు. ఇది శుక్రవారం నాడు చేసే ముందు స్నానం చేసి ఈ ఉపాయాన్ని చేయండి. అంటే మీరు ఈరోజు శుక్రవారం, ఈరోజు చేసినా ఇబ్బంది ఉండదు, ఎప్పుడైనా చేయవచ్చు. అంటే శుక్రవారం నాడు నిద్రపోయే వరకు, అంటే మీరు రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని మీ దేవుడి ముందు, అంటే మీ పూజా గదులు మీరు ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటారో అక్కడ చేయండి. అలాగే మీరు క్లాత్ కూడా కొత్త క్లాత్ తీసుకోండి, పాత క్లాత్ మాత్రం వాడవద్దు. ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు సమస్యలు చాలా ఉన్నాయి, ఉపాయాలు చెప్పండి. మన వీడియోస్లో కానీ మన ప్లేలిస్ట్లో కానీ చాలా చాలా అంటే దగ్గర దగ్గరకు 1300 వీడియోలు ఉన్నాయి. దానిలో మీరు ఏది చేయగలిగితే, మీ మనసుకు ఏది చేయాలనిపిస్తే చేయండి. నమ్మకం లేకపోయినా, పదార్థం దొరకకపోయినా, సమయం చిక్కకపోయినా చేయమాకండి. సగం చేసి వదిలేయమాకండి. మళ్ళీ సగం చేసి వదిలేస్తే మళ్ళీ మొదటి నుంచి చేయవలసిందే, కాబట్టి అది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో చేయండి. ఇది సిద్ధి ఉపాయం, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఎందుకంటే మీరు కొత్త క్లాత్ తీసుకోండి, ఇలా చూపిస్తాను మీకు నేను. క్లాత్ని చిన్న మొక్క తీసుకోండి, పెద్ద మొక్క కూడా అవసరం, చిన్న మొక్క ఇలా తీసుకోండి. దీనిలో కరెక్ట్గా 12 అంటే 12 బియ్యపు గింజలు వేయండి. 12 ఇలా నేను మీకు శాంపిల్ చూపిస్తున్నాను. అలాగే పచ్చి శనగపప్పు మనం రోజు వంటకు వాడుతుంటాం, ఇవి కూడా 12 గింజలు తీసుకోండి. 4 5 6 7 8 9 10 11 12. తర్వాత దీనిలో కొంచెం పసుపు, కొద్దిగా పసుపు వేయండి వీటి మీద. ఇది మీ పూజా గదిలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ చేయండి. మీరు ఈ ఉపాయం బాగా గుర్తుంచుకోండి. చాలా చాలా తేలికైంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత మీరు ఏదైతే ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని మూటగా కట్టండి. మీకు నేను శాంపిల్ ఎందుకు చూపిస్తున్నానంటే చాలామందికి లేనిపోని అనుమానాలు ఉంటాయి. అర్థం కాని వారు ఒక్కసారి చూస్తే అర్థం కాలేదనుకోండి, దీన్ని రెండోసారి కూడా చూడండి. ఇలా మూట కట్టండి, ఇలా మూట కట్టండి. తర్వాత ఈ మూటకి సాంబ్రాణి పుల్లతో ధూపం చూపించండి. అంటే మీరు మామూలుగా ధూప్ స్టిక్ వెలిగిస్తారు కదా, దాంతో ధూపం చూపించండి. తర్వాత ఈ మూటని మీ ఇంట్లో విష్ణుమూర్తి పటం, రాములవారి పటం, వెంకటస్వామి పటం, అంటే సత్యనారాయణ స్వామి పటం, ఇలా మీరు లక్ష్మీ నరసింహస్వామి పటం, ఇలా మీరు విష్ణు స్వరూపంగా ఉన్న ఏ పటం వెనకాలైనా పెట్టండి. మీరు ఈ మూటని నెలకొక్కసారి మార్చుకోండి. పాత మూటని పారే నీళ్ళలో కానీ ఏదైనా మట్టి గొయ్యి తీసి గొయ్యిలో పెట్టేయండి. ఇలా మీరు మీ కోరిక నెరవేరే వరకు ఈ ఉపాయం చేస్తూ ఉండండి. మీకు మార్పు కనిపించేంత వరకు చేస్తూనే ఉండండి. అంటే మీరు ఒక నెల చేసి వదిలేమాకండి, మళ్ళీ కంటిన్యూ చేయండి. మిగతా ఉపాయాలు చేస్తూ చేయవచ్చా? చేయవచ్చు. అలాగే కొంతమందికి అనుమానం ఉంటుంది, గురువుగారు మేము పూజా పటాలు ప్రతిరోజు తీస్తూ ఉంటాం, తుడుస్తూ ఉంటాము, అప్పుడేమి ఇబ్బంది లేదా? ఇది చేసే ముందు ఎవరికి తెలియకూడదు. తర్వాత మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరన్నా చూసినా వారికి చెప్పండి. ఇది నెల రోజుల వరకు ఉండాలి, నెల రోజుల తర్వాత మార్చాలి. ఇది నెల అయిపోయింది గురువుగారు, సడన్గా మాకు నెలసరి వచ్చింది, అప్పుడు మా పరిస్థితి ఏంటి? నెలసరి పూర్తయిన తర్వాత మార్చుకోండి. ఇది శుక్రవారం నాడు పౌర్ణమి రోజున చేయవచ్చు. అంటే మీరు శుక్రవారం నాడు కానీ పౌర్ణమి రోజున పూర్తిగా ఉన్నప్పుడు చేయవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇది సిద్ధి ఉపాయం. పదార్థం తేలికైంది, ఫలితం అద్భుతంగా మీకు వస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొంది. అంటే ఈ ఫలితం అనేది మీరు చేస్తూ ఉంటే రోజు రోజుకి మార్పుని మీరు చూడగలుగుతారు. ఇది గుర్తుంచుకోండి. అలాగే కొంతమందికి ఒక అనుమానం ఉంటుంది, గురువుగారు మేము మిగతా సమస్యలు చేయవచ్చా? మళ్ళీ చెప్తున్నాను, ధన సమస్యలు, ధన రాబడి పెరగడానికి, అలాగే సంతాన ప్రాప్తి కోసం, వివాహం కాని వారు వివాహం కలగడానికి, అలాగే రెండోది ఏంటంటే అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ అంటే చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోవడానికి, మీ మనసులో ఎవరైనా సరే చెడు మార్గంలో వెళ్తున్న వారు చెడు మార్గం నుంచి బయటపడడానికి, అలాగే పిల్లలు చదువు మీద శ్రద్ధ చూపించలేకపోయినా, పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో మాట వినకపోయినా, అంటే మీ మాట విని వారు బాగా చదువుకోవాలన్నా మీరు చేయవచ్చు. అలాగే జాతక పరిశీలన చేయించుకున్నారు, మీ జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉంది, గురువు బలపడటానికి కూడా మీరు ఉపాయాన్ని నిర్భయంగా చేయవచ్చు. ఆహార నియమావళి అంటే ఏమీ లేవు, మళ్ళీ చెప్తున్నాను. అలాగే చాలామందికి ఏంటంటే లేనిపోని అనుమానాలతో అంటే చెయ్యొచ్చో చేయకూడదో సొంత సొంత పైత్యం చాలా ఉంటుంది. ఇది తాంత్రిక ఉపాయం, బాగా గుర్తుంచుకోండి. కొంతమంది ఏంటంటే యాడ్ చేసి చెప్తున్నారు, గురువుగారు మేము కన్ఫ్యూజ్ అవుతున్నామంటే మీ ఇష్ట, మీ కర్మది, నేనేం చేయలేను. కారణం ఏంటంటే కాపీ చేసి చెప్పేవాళ్ళు అలా చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఆలోచించుకోండి. ఏ ఉపాయం అయితే మనం మన ఛానల్లో చెప్తామో దాన్ని ఉపాయాన్ని యథావిధిగా మీరు ఆచరించగలిగితే ప్రయత్నించండి, లేకపోతే ప్రయత్నించేయవద్దు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.